రామరాజ్య భావనను ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి మహర్షి వాల్మీకి. నిజం పావగడ శ్రీరాముని ఆదర్శాలు, అన్నదమ్ముల ఆప్యాయత మరియు తండ్రి మాటలను పాటించాలన్న అనే ఒక గొప్ప సందేశాన్ని రామాయణ మహాకావ్యం ద్వారా ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప కవి వాల్మీకి అని అఖిల కర్ణాటక వాల్మీకి నాయక మహాసభ యూత్ విభాగం జిల్లా అధ్యక్షుడు పాలేగార లోకేష్ తెలిపారు. నిజం తాలూకులోని నీడగల్లు హోబలి కోడగట్టు అనే ఒక గ్రామంలో నిర్వహించిన ఈ యొక్క శ్రీ మహర్షి వాల్మీకి జయంతిలో పాల్గొని ఆయన మాట్లాడారు కూడా. రామాయణం అనే ఒక గొప్ప గ్రంథాన్ని రచించి శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు అందరినీ కూడా అలాగే ఆంజనేయులతో పాటు ప్రపంచానికి పరిచయం చేసిన గొప్పతనం శ్రీ మహర్షి వాల్మీకి చెందుతుందన్నారు. అలాగే సూర్యచంద్రులు ప్రపంచంలో ఉన్నంత వరకు మహర్షి వాల్మీకి రాసిన రామాయణం చిరస్థాయిగా నిలిచి ఉంటుందని కూడా ఆయన తెలిపారు. అలాగే వాల్మీకి జయంతి యొక్క సందర్భంగా వాల్మీకి విగ్రహాన్ని ట్రాక్టర్లో కూడా ఊరేగించారు. ఈ యొక్క వాల్మీకి సముదాయానికి చెందిన మహిళలు, పురుషులు మరియు చిన్నారులు అలాగే గ్రామస్తులందరూ కూడా ఊరేగింపులో పాల్గొన్నారు. కార్యక్రమంలో సంజీవ్ కుమార్ స్వామీజీ, కేఎంఎఫ్ డైరెక్టర్ అంజప్ప, అలాగే రంగప్ప, హనుమంతరాయప్ప, మాజీ అధ్యక్షుడు రాజు, వ్యవసాయ సేవల సహకార సంఘం కార్యదర్శి రంగనాథ్, పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం కార్యదర్శి రమేష్, గ్రామ యువ నాయకుడు వెంకటేష్, అఖిల కర్ణాటక వాల్మీకి నాయక మహాసభ యువజన విభాగం తాలూకా అధ్యక్షుడు ఓంకార్ నాయక్, కార్యదర్శి భాస్కర్ రావు, రిటైర్డ్ సైనికుడు అనంతయ్య తదితరులు కూడా పాల్గొన్నారు. రిపోర్టర్ శ్రీనివాసులు, ఏ పావగడ.